దేవుని సువార్తని ప్రకటించడం వల్ల మనం నశించిపోతున్న ఆత్మల్ని రక్షించగలుగుతాం. మనం చేసే పని దేవుడు కూడా చూస్తాడు. నా బిడ్డ ఆత్మల రక్షణార్థం ఎంత తాపత్రయపడుతున్నాడు, ఎంతగా శ్రమిస్తున్నాడు అని చెప్పని దేవుడు కూడా మనం చూస్తాడు. కాబట్టి అందరం సువార్త ప్రకటిద్దాం, దేవుని రాజ్యాన్ని స్థాపించేటట్టుగా మనం ముందుకు వెళ్దాం. సాతానుగాడు మనకి ప్రధాన శత్రువు. సాతానుగాడు మన దేవుని సువార్త చేద్దామంటే అసలు వాడు ముందుకు రానివ్వడు. ప్రార్థనాపూర్వకంగా సిద్ధంగా ఉండి దేవుడి ఆత్మ కలిగి ఉండి మనం సువార్త ప్రకటిద్దాం. అనేక ఆత్మలు రక్షింపబడేటట్టుగా మనం ఎంత శ్రమిస్తామో దేవుడు అంతగా గుర్తిస్తాడు. మనం ఎంత కష్టపడతామో దేవుడు అవన్నీ గమనించి నా బిడ్డ ఎంత కష్టపడుతున్నాడని చెప్పని ఆయన కూడా మనకి సహకారిగా ఉంటాడు. మనకి సాతానుగాడు క్రియేట్ చేసే బంధకాలు కానీ, సాతానుగాడు క్రియేట్ చేసే ఇబ్బందులు కానీ ఏవైనా సరే దేవుడు ఆటంతట వాటి తొలగిస్తాడు. దేవుడు తలుచుకుంటే ఏదైనా చేయగలడు. మనుష్యునికి అసాధ్యమైనది ఏదైనా దేవునికి సమస్తము సాధ్యమే. కాబట్టి మీరందరూ దయించి దేవుని సువార్తను ప్రకటించండి. ఒకళ్ళే నాకు దేవుని సువార్త ఒకళ్ళు చెప్పబట్టే నేను ఈరోజు మీకు చెప్పగలుగుతున్నాను. అట్లాగే నా జీవితంలో ఎన్నో మార్పులు దేవుడు చేశాడు. ఒక్క సంవత్సరంన్నర నేను ప్రభులోకి వచ్చి దేవుడు నా జీవితంలో అనేక అద్భుత కార్యాలు చేశాడు. ఒక్క సంవత్సరంన్నరలోనే దేవుడు నాకు చేసిన మేలను బట్టి, దేవుడు నాకు చేసిన ఉపకారాన్ని బట్టి, దేవుణ్ణి తెలియని వాళ్ళకి పరిచయం చేయటం ద్వారా, దేవుణ్ణి తెలుసుకోవడం ద్వారా వాళ్ళు రక్షింపబడతారు. ఇప్పుడు నాకు నేను రక్షణ పొందాను, దేవుడు నాకు మేలు చేశాడు చాలని చెప్పి ఇంట్లో నేను కూర్చోలేదు. నాలాంటి వాళ్ళు, ఇబ్బందులు పడేవాళ్ళు, ఎంతో మానసిక వేదన, అనేక వేదనలు అనుభవించిన వాళ్ళు, సాతాను గారి చేతులు ఇరుక్కున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరినీ మనం దేవుని దగ్గరికి చేర్చాలి. దేవుని దగ్గరికి చేర్చాలంటే సువార్త ఒకటే మార్గం. సువార్త ద్వారా దేవుని దగ్గర చేరిస్తే దేవుడు వాళ్ళలో ఉన్న బంధకాలన్నింటినీ తొలగించేస్తాడు. కాబట్టి దేవుని దగ్గరికి మనం వాళ్ళని తీసుకెళ్ళాలంటే సువార్త ప్రకటించాలి. సువార్త ప్రకటిస్తేనే నశించిపోతున్న ఆత్మలు రక్షింపబడతాయి. దయించి మీరందరూ దేవుని సువార్తను, మీరు సర్వసృష్టికి వెళ్ళి సువార్త ప్రకటించాల్సిన అవసరం లేదండి. మీకున్న పరిసర ప్రాంతాల్లో మీకు అందుబాటులో ఉన్న వాళ్ళకి, మీ స్నేహితులకు కానీ, బంధువులకు కానీ, ఎవరికైనా, కొలీగ్స్ కానీ, మీరు రైల్లో ప్రయాణం చేస్తుంటారు, బస్సులో ప్రయాణం చేస్తుంటారు, లేకపోతే నడుచుకుంటూ వెళ్తుంటారు, ఒక మాటగా దేవుడు మీకు చేసిన మేలు, దేవుడు ఎంత గొప్పవాడు, ఎలాంటి అద్భుత కార్యాలు చేయగలవాడు, దేవుడు ద్వారానే మనకి రక్షణ, సమాధానం, శాంతి కలుగుతుందని చెప్పి చెప్పగలగండి. ఒక నిమిషం, 2 నిమిషాలు చాలు. వాళ్ళేదో అనుకుంటారు, వీళ్ళు సిగ్గుపడతారు, వాళ్ళేదో అనుకుంటారు మన గురించి, సిగ్గుపడతా, ఇట్లా ఉండమాకండి. ఎందుకు సిగ్గుపడటం? ఎందుకు? మనం తప్పు చేయట్లేదు కదా, దేవుణ్ణి ప్రకటిస్తున్నాం. దేవుణ్ణి ప్రకటించడం తప్పు కాదు. దయించి మీరందరూ దేవుడి సువార్తను ప్రకటించండి. ఆమేన్. Praise the Lord.